AP deputy CM Pawan Kalyan Chennai చేరుకున్నారు. చెన్నై విమానాశ్రయంలో పవన్ కళ్యాణ్కు మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. రేపు చెన్నైలో జరగబోయే వన్ నేషన్ వన్ ఎలక్షన్ సదస్సులో పాల్గొంటారు. AP deputy CM Pawan Kalyan Chennai చేరుకున్నారు. చెన్నై విమానాశ్రయంలో పవన్ కళ్యాణ్కు మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్, బీజేపీ నాయకులు ఘన స్వాగతం పలికారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ జనతా. రాజ్ కుమార్, రేపు చెన్నైలో పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది?
సతీష్, ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏదైతే ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో చెన్నైకి చేరుకున్నారు. చెన్నైలో చేరుకున్నటువంటి వెంటనే ఆయనకు అక్కడ ఉన్నటువంటి స్థానిక భారతీయ జనతా పార్టీ నేతలు కావచ్చు, కూటమి నేతలందరూ కూడా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రత్యేకంగా మాజీ గవర్నర్ గా ఉన్నటువంటి తమిళిసై అక్కడ ప్రత్యేకంగా అక్కడికి వెళ్ళినటువంటి నేపథ్యంలో ఆయనకు ప్రత్యేకంగా ఆయనకు స్వాగతం పలికారు. పూర్తిగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రేపు వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమంలో ఆయన పాల్గొనబోతున్నారు. ఏదైతే ఈ ప్రసంగాన్ని పట్ల అంటే ఇప్పటికే జమిలీ ఎన్నికల వాతావరణం వస్తుంది అనేటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్ రేపు ఎటువంటి అంశాలపైన ప్రసంగం ఉండబోతుంది అనేది కూడా అందరిలోనూ ఆసక్తి అయితే ఉంది. ఎందుకంటే దేశం మొత్తం ఒకటే జాతి ఒకటే ఎన్నిక జరగాలి, అంటే అన్ని రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నిక జరగాలి అనేటువంటి ఏదైతే ఒక నినాదం వినపడుతుందో ఈ నినాదానికి మద్దతు తెలుపుతారు అని చెప్పి గతంలోనే మద్దతు తెలిపారు. కాబట్టి ఇప్పటికైనా సరే పవన్ కళ్యాణ్ దీని మీద ఎలాంటి అంశాలను ఇంకా ప్రస్తావించబోతున్నారు, ఏం చేయబోతున్నారు అనేది కూడా కొంత అయితే మాత్రం అందరిలో ఆసక్తి ఉంది. రేపు ఈ ప్రసంగం పైన మాత్రం, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఏది మాట్లాడినా ఎప్పుడు కూడా చాలా అందరూ కూడా ఎదురు చూస్తారు ఆయన ఏం మాట్లాడతారు, ఎలాంటి కామెంట్స్ చేస్తారని. కానీ రేపు చేసేటువంటి ప్రసంగం పైన మాత్రం పెద్ద ఎత్తున అటు అందరిలోనూ ఆసక్తి నెలకొంది. ఎందుకంటే తాజాగా కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఆంధ్రప్రదేశ్ లో సంవత్సర కాలం మాత్రమే గడుస్తున్నప్పటికీ ఒకవేళ నిజంగానే ఆ జమిలీ ఎన్నికల వాతావరణం ఉంటే కనుక దాన్ని అందరూ కూడా సమర్థించాల్సినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ ఎప్పుడు కూడా స్వప్రయోజనాల కోసం కాదు, అందరి ప్రయోజనాలే పవన్ కళ్యాణ్కి ముఖ్యమనుకునేటువంటి వ్యక్తి. కాబట్టి పూర్తిగా కూడా దేశంలో అందరికీ అన్ని రాష్ట్రాలకు ఒకే ఎన్నిక జరగాలి జాతికి అనేది ఆయన నినాదంగా ఉంది. కాబట్టి రేపు ఆయన ప్రసంగం ఏ విధంగా ఉంటుంది అనేది మాత్రం అందరిలోనూ ఆసక్తి అయితే నెలకొంటుందని చెప్పుకోవచ్చు.
Right, thank you Raj Kumar.